దీపాలను వెలిగించి వేడుకలు నిర్వహించుకునే పండుగ. ఆ వెలుగులు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉండాలని కోరుకునేవారు అతి తక్కువ మంది. కానీ కష్టం నష్టం ఏదైనా ఎదుర్కొని సమాజానికి చేస్తున్న కుమ్మరి సేవలను గుర్తించి సన్మానించారు ప్రముఖ కొరియోగ్రాఫర్ కొప్పు శ్రీకాంత్ గౌడ్. దీపావళి సందర్భంగా వేడుకలు నిర్వహించుకునే వారికి ఈ కుమ్మరి మట్టి ప్రమిదలు, కుండలు తయారు చేస్తున్న వారిని ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని తెలిపారు. అందులో భాగంగా కుమ్మరి కష్టాన్ని కళ్ల ముందుకు తీసుకువచ్చారు. కుల వృత్తులను కాపాడుకోవాల్సిన అవసరం ఉందంటూ స్పష్టం చేశారు. పర్యావరణ హితం, ప్రజలకు ప్రయోజనకరమైన మట్టి ప్రమిదలు, కుండలు వినియోగించి పండుగ వేడుకలు నిర్వహించుకుంటూనే కుమ్మరి అన్నకు అండగా ఉందామంటున్న కొప్పు శ్రీకాంత్ గౌడ్ చేసిన కృషిని తెలుసుకుందాం.
జగమయ్య నమస్కారం. అంటే కుమ్మరి వృత్తి అంటే ఒక మంచి కళాకారులని ఈ కుమ్మరి వాళ్ళు ఉంటేనే ఈరోజు ఇవి ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఈ దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమంటారు. ఈ దీపావళికి ఈ దీపాలు చక్కగా వెలిగించి మనకి ఎంతో వెలుతురునిచ్చినటువంటి ఈ కుమ్మరి వాళ్ళని మనము వాళ్ళు ఆనందాన్ని చూడాలని కోరుకుంటున్నాం.
తెలుగు సాంప్రదాయాలకు వృత్తులు, కళాకారులు ప్రత్యేక ఆ, మరి ఆకర్షణ నిలుస్తారు. ముఖ్యంగా తెలుగు అంటే తెలంగాణలో కావచ్చు, లేదంటే దేశవ్యాప్తంగా కావచ్చు, భారతదేశంలో దీపావళి అంటే ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ ప్రత్యేకతలో ప్రమిదలు, దొంతులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. అంతేకాకుండా ఈ దీపావళికి చాలా మంది కుండలు, లేదంటే ప్రమిదలు, దొంతెలు, మిగతా బొమ్మల కొలువు చేసుకోవడానికి కావాల్సిన బొమ్మలు కూడా తయారు చేస్తారు. అదే విధంగా ఈ దీపావళి కోసం ప్రమిదలను తయారు చేస్తున్న కుమ్మరి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. ఇంత మంచి వృత్తిని మీరు కాపాడుతూ వస్తున్నారు, ప్రమిదలు చేస్తున్నారు, సమాజానికి కావాల్సిన ఈ ప్రమిదలను అందిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
మాకు బాగానే ఉంది సార్, చేయడం బాగానే ఉంది. కాకపోతే మాకు ఏంటంటే మా వృత్తిని ఎవరు గుర్తించట్లేదు. ఇది గుర్తించకపోవడం వల్ల మాకు ఏంటంటే లాస్ అవుతుంది. దీని దగ్గర మాకు ఫలితం లేదు. దీని దగ్గర ఫలితము కావాలంటే మాకు గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా సహాయం చేస్తే దీన్ని బట్టి మేము ముందుకు వెళ్తాం సార్.
ఉమ్.
ఇప్పుడు అందరికీ సాగర్ వాళ్ళకి ఇంకా కరెంట్ చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు.
రైట్.
కరెంట్ లేదు, మట్టి లేదు. ఇప్పుడు సాగర్ వాళ్ళకు పిల్లలు మా మట్టి లేని ఇవ్వడానికి వాళ్ళకు ఇంతకుముందు దోబి ఇచ్చారు, దోబి కట్టారు.
ఓకే.
మా కుమారులకు ఎక్కడన్నా సార్ పొలం చూస్తే బట్టీలు పెట్టుకోవడానికి కానీ మట్టి పోసుకోవడానికి కానీ వీలైతే చూస్తే ఎవరు ఇవ్వడం లేదు మా దగ్గర పోచంపల్లి మేడ్చల్ మండలం నుంచి కూడా ఇక్కడ మాకు ఈ గుండ్ల పోచంపల్లి అయితే ఎవరు ఇంతవరకు సహాయం చేయలేదు.
ఉమ్. రైట్.
దానికోసం మేము గవర్నమెంట్ ని అడుగుతున్నాం ఒకటి, సార్ మాకు మట్టి లేదు సార్ పోచంపల్లి, మాకు మట్టి కావాలి, ఇంకా జాగా ఇస్తే ఇక్కడ నుంచి ఊర్లో కూడా బట్టి పెడితే ఇబ్బంది అవుతుంది అందరికి, పోగొస్తుందని బయట పోయి బట్టి పెట్టుకుంటాము, అక్కడనే వృత్తి చేసుకుంటాము.
ఇంకా గవర్నమెంట్ వాళ్ళకి ఏమైనా సహాయం చేస్తే మా పిల్లలు కూడా ఇంటినే వృత్తుల్లో ఉంచి ఇదే వృత్తి చేసుకుంటా బతాం ఇదే వృత్తి వృత్తి మీద.
పర్టికులర్ గా ఈ దీపావళికి మీరు ఏమేమి తయారు చేస్తున్నారు? ఎటువంటి అంటే మట్టితో తయారు చేసిన బొమ్మలు కావచ్చు, లేదంటే ప్రమిదలు కావచ్చు, చాలా రకరకాలు చేస్తున్నారు. మీరు ఎటువంటి తయారు చేసి మార్కెట్ చేస్తున్నారు?
సో ఈ సైజ్ చూస్తారు కదా సార్, ఇదొకటి. దీని తర్వాత ఇంకో పెద్ద సైజ్ ఉంటాయి, ఇంకా డిజైన్స్ వస్తాయి. దాని తర్వాత కొన్ని దొంతులు వస్తాయి, దొంతులు చేయించి అవి చూస్తాను మీకు. ఆ దొంతులు వస్తాయి, ఆ దొంతులు స్టెప్ బై స్టెప్ వస్తాయి, మూడు నాలుగు స్టెప్లు వస్తాయి. వాటి కలర్స్ వేస్తాం, కలర్స్ వేసి మార్కెట్ చేస్తాం.
ఉమ్.
మార్కెట్ చేస్తే మేము వేసేది ఎనభై రూపాయలు సార్, వాళ్ళు అమ్ముకునే నూట యాభై రూపాయలు రెండు వందల దాకా అమ్ముతారు.
ఉమ్. ఓకే, మీరే మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే ప్రభుత్వం మీకు సహ మీకు ఉపయోగపడుతుందా, లాభం చేకూరుతుందంటారా?
నాకు చేస్తారు సార్. అట్లా మాకు గవర్నమెంట్ వాళ్ళు అట్లా ఇస్తే మేము చేసుకొని ఎక్కడైనా మాకు ఇట్లా పెట్టుకొని అమ్ముకోవచ్చు ఈ సీజన్ లో, ఇప్పుడు దీపావళి సీజన్ లో ఇక్కడ మీరు పెట్టుకొని అమ్ముకోవచ్చు అని చెప్తే మేము అట్లా కూడా చేసుకున్నాం సార్. ముందు ముందు తయారు చేసుకుంటూ ఇట్లా పెట్టుకుని అమ్ముకుంటాం.
అంటే పర్టికులర్ గా మనిషి జన్మించింది మొదలుకొని తన అంత్యక్రియలు అయ్యే వరకు కూడా కుమ్మరితో రుణపడి ఉంటారు, లేదంటే కుమ్మరికి అవినాభావ సంబంధం ఉంటుంది, కుండతో సంబంధం ఉంటుందని చెప్తున్నారు. మీరు దీన్ని ఎలా చూస్తారు?
మేము దీన్ని అన్నిటికీ యూజ్ చేస్తుంది కదా సార్. ఇప్పుడు ఆ, పుట్టినప్పటి నుండి మట్టి కుండ కావాలి,
రైట్.
పిండి చేసినప్పుడు మట్టి కుండ కావాలి ఐదేళ్ళకి. తర్వాత ఏదైనా ఫంక్షన్ చేసినా, గృహ ప్రవేశాలు చేసినా మట్టి కుండ కావాలి. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ పంట లాస్ట్ అప్పుడు కూడా కుండే కావాలి మనకి, పోయేటప్పుడు కూడా కుండే కావాలి.
ఉమ్.
కానీ ప్రతి ఒక్క దానికి మేము అందిస్తున్నాము, కాకపోతే మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు.
ఉమ్.
అది
ఈ వృత్తిని కాపాడుతూ వస్తున్నారు. ఈ రో- ఈ రోజుల్లో కూడా కాంపిటీషన్ చాలా ఉంటుంది. ఇక్కడ అంటే ఇది కాకుండా ఆల్టర్నేటివ్ మట్టికి కాకుండా ఏ- వేరే కూడా చాలా మంది తయారు చేస్తున్నారు. వారికి పోటీగా మీరు వెళ్లేందుకు అవకాశం ఉంటుందా? ఆ పోటీని తట్టుకోలేరు కదా, అయినప్పటికీ మీరు ఈ వృత్తిలోనే కొనసాగుతున్నారు కదా.
అవును సార్. ఇప్పుడు దానికి ఇప్పుడు మొత్తం మిషన్స్ వచ్చినాయి, మిషన్స్ వచ్చినాయి కాబట్టి దానికి మేము త- తట్టుకోలేము. అవి వెయ్యి కొద్దిగా తీస్తారు వాళ్ళు. మేము రోజు చేసుకునేది వా- వెయ్యి పదిహేను వందలు చేస్తుంది మేము చేస్తే. మా అంటే మాకు ఎంత సార్, వెయ్యి పదిహేను వందల రూపాయలు పడతాయి రోజు. నా చేతి కింద మా భార్య ఉండాలి, నేను మళ్ళీ మట్టి కొట్టడం అవన్నీ చేసుకోవాలి కదా. ఇక బట్టి పెట్టిన రోజు మా ఫ్యామిలీ మొత్తం ఉండాలి, అందరం ఉండి అందరం చేస్తేనే బట్టి కాదు.
రైట్. ఉమ్.
ఒకవేళ వర్షం వచ్చిందో మొత్తం బట్టి కూలిపోతుంది, ఏం చేయలేము.
ఉమ్.
మాకు పైన షెడ్లు లేవు, మాకు పైన షెడ్లు కూడా లేవు.
రైట్.
అవి వేసుకోవాలంటే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా లోన్ ఇస్తే, కుమ్మరోళ్ళకి ఇట్లా చేసుకోవాలని ఏమైనా లోన్ ఇస్తే పైన షెడ్ వేసుకుంటాం.
ఉమ్.
అది సార్.
ఎలా అనిపిస్తుంది ఈ ఈ కార్తీక అంటే మా- ఈ దీపావళికి మీరు అన్ని ఇవన్నీ చేసి మార్కెటింగ్ చేస్తున్నారు, లేదంటే పంపిణీ చేస్తున్నారు కదా, అమ్ముతుంటారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది అంటే ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాం కదా సార్. అదే విధంగా ఈసారి కూడా అట్లే చేస్తున్నాము. కాకపోతే వర్షాలు మొన్నటిదాకా వర్షాలు పడి జర పని కాలేదు, ఇబ్బంది అయింది. ఇప్పుడు జర గర్భించింది కాబట్టి కొంచెం పని నడుస్తుంది. లేకపోతే ఇదే రెండు మూడు వర్షాలు పడ్డాయి అనుకో, ఈ సీజన్ కూడా మాకు లాస్ సార్, ఏముండదు.
ఓకే, Right, thank you thank you so much.
ఆ.
మొత్తం మీద ఈ ప్రమిదలు చేయడం వలన మేము మా కుటుంబాలను పోషించుకుంటున్నాము. అందులో భాగంగానే ఇది వృత్తి, ఈ వృత్తిని కాపాడుకుంటూ వస్తున్నాం కాబట్టి ప్రభుత్వం మాకు సహకారాలు అందించాలి. కావాల్సిన ఆర్థిక సాయం కావచ్చు, లేదంటే మట్టి కావచ్చు, లేదంటే కరెంటుకు సంబంధించి సర్వీస్ కనుక చేస్తే ఖచ్చితంగా మేము ఫ్యామిలీగా బతుకుతాం. అంతేకాకుండా ఈ వృత్తిని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. సమాజానికి కావాల్సిన ప్రతి కుండ, అంటే పుట్టిన మొదలుకొని చనిపోయే వరకు కావాల్సిన కుండలు కావచ్చు, మిగతా వంటలు చేసుకోవడానికి కానీ బొమ్మల కొలువు కానీ అవి ఏవైనా కూడా ప్రతిదీ మేము సరఫరా చేయగలుగుతామని చెప్తున్నారు.
మట్టితో చేసినటువంటి కుండలు, మరి గురుగులు, తర్వాత పిల్లలు దాచిపెట్టుకున్నటువంటి పైసలు దాచిపెట్టిన గల్ల పెట్టెలు, ఇలా అన్ని సాంబ్రాణి ఊదు, ఈ గురుగులు, తర్వాత దొంతిలు, ఆ పెరుగు గిన్నెలు, పాల గిన్నెలు, వెన్న గిన్నెలు అన్ని కూడా మట్టితో చేసినటువంటి అన్ని దీంట్లో వేసి కాల్స్తే ఇది బట్టి అంటారు దీన్ని. కాల్చిన తర్వాత ఇలా గట్టిగా అవుతుంది ఈ కుండే. ఈ కుండని మనం తీసుకుని వెళ్ళి దీంట్లో చెక్కపొట్టు నింపితే మనము టపాసులు చేసి దీపావళి పండుగ చేసుకోవచ్చు. టపాసులు టపాసులు అనేది పాతకాలంలో కుండలో చెక్క పొట్టు వేసి పొటాషియం సల్ఫర్ వేసి ఇలా చక్కగా చేసి దీన్ని సుసిరిబత్తులుగా పెట్టి కాలిస్తే ఎంతో ఆకాశానికి హరివిల్లుగా మన కాంతులు వెదజల్లుతాయి. అలాగే ఈరోజు మన మన కళాకారుల వృత్తులను దూరం పెట్టి విదేశీ వస్తువులైనటువంటి క్రాకర్స్ కొని మన ఆదాయం అంతా కూడా ఆ సద్వినియోగం చేసుకోలేకపోతున్నందుకు ఇప్పుడన్నా కనీసం ఈ పండగలు, దీపావళి పండగలు మనం చేసిన పటాసులతోటి మనం కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఈ చిన్న కుండలు వీటిని ఏమంటారంటే మన కేదారేశ్వర నోములకి, మన దసరా నవరాత్రులకి వీటిలో జలము, గంగా జలము, తర్వాత ఆవు పంచకం ఆవు పంచకం వేసి వీటిని నోములకి ఈ కుండల్ని ఉపయోగిస్తారు. ఇవి దొంతులు అంటారు. ఆ తెలంగాణలో ఆడపిల్లలకి దొంతులు ఇంటికి తీసుకెళ్లి ఇచ్చి వాళ్ళకి మిఠాయిలు, స్వీట్లు, బట్టలు, తర్వాత ఇంకా కానుకలు ఇచ్చి వాళ్ళని దీపావళి పండగ మంచిగా చేసుకోమని ఆ తెలుగు మన తెలంగాణ ఆడపడుచులకు ఇచ్చే కానుక అన్నమాట. ప్రతి ఇంటిలో ఇది జరిగే తంతు అనమాట. ఈ ఇటువంటి దీపావళి పండగ ఇంత ఆనందంగా చేసుకున్నటువంటి ఈ వీళ్ళని మనం ఎంతగా ప్రోత్సహించాలని మనం కోరుకుంటున్నాం.
దొంతులు అంటారు వీటిని, ఇవన్నిటిని ఈ దొంతులు అంటారు. దొంతి అంటే నాలుగు ఐటమ్స్ వస్తాయి స్టెప్ బై స్టెప్ కదా మీద ఒకటి. ఫస్ట్ ఇది పెద్దది వస్తుంది సార్, తర్వాత ఈ రెండోది, దానిపైన ఇది చిన్నది వస్తుంది, దీనిపైన మీద మూత వస్తుంది. ఇది దొంతి అంటారు, నాలుగు కలిపి దొంతి అంటారు. అయితే ఇది ఇప్పుడు ప్లేన్ ఉంది, దీనికి డిజైన్ చేసి కలర్స్ తోని మళ్ళా రాయడం ఉంటుంది. అవి రాసిన తర్వాత చెమికి అవి పెట్టాము, పెట్టినప్పుడు అది దొంతి మొత్తం తయారవుతుంది.
అందంగా బొమ్మల కొలులో పెట్టుకొని పెట్టుకొని
దాన్ని బొమ్మల కొలలో పెట్టుకొని దాన్ని పూజ చేస్తారు.
మనము దీపావళి పండుగ ఈరోజు ఇంత ఆనందంగా చేసుకుంటున్నామంటే ఈ దొంతులు మన తెలంగాణ సాంప్రదాయమైనటువంటి దొంతులు. దొంతులు అంటే మూడు స్టెప్పులు, వన్ టూ త్రీ స్టెప్. ఈ స్టెప్పులతోటి ఎంతో అందంగా అలంకరించినటువంటి ఈ కుందన్స్ తోటి, పూలతోటి, పెయింటింగ్ తోటి అలంకరించి ఈ దొంతులని తెలంగాణ పద్ధతిగా ఆడపిల్లలకి ఇచ్చి ఈ దీపావళి పండుగని వాళ్ళ కానుకలు ఇచ్చి పండుగ చేసుకుంటారు. బొమ్మల కొలువులో బొమ్మలన్నీ పెడతారు. దీపావళి అంటేనే ప్రత్యేకత. ఈ బొమ్మల కొలువులో ఇలాంటి దొంతులు పెట్టి మనము అమ్మవారిని లక్ష్మి కుబేరుని కొలుచుకొని మనము ఎంతో గొప్పగా వైభవంగా చేసుకుంటాము. దీపాంతాలు వెలిగించుకొని, కాంతులు వెలిగించుకొని, అందరినీ పసుపు కుంకుమ ఇచ్చి మనము అందరికి పసుపు బొట్టు ఇచ్చి, తాంబూలం ఇచ్చి, స్వీట్లు పెట్టి మనం ఎంతో ఆనందంగా పక్క వాళ్ళని, ఇంటి వాళ్ళని, పక్కింటి వాళ్ళని అందరినీ పిలుచుకొని తాంబూలంతో వాళ్ళకి ఇటువంటి బొమ్మల కొలువులోని వాళ్ళు మనం పెట్టుకున్నటువంటి బొమ్మలు చూసి వాళ్ళు ఆనందిస్తారని ఆ పండుగని, దీపావళి పండుగని ఎంతో ఆనందంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటారు. ఎల్లమ్మ దొంతుల దగ్గర పెడతారు. ఇది ఇలా కళ్ళు పోసి అమ్మవారి దగ్గర పెట్టి ఇంక కంకణం కట్టి పసుపు కుంకుమ పెట్టి ఇలా కళ్ళు పోసి అమ్మవారి దగ్గర పూజలు పెడతారు. దీన్ని దీన్ని బొడ్డు గురి అంటారు అనమాట.
ఇదేమో గల్లపెట్ట అంటారు. దీని ఏమంటే ఈ రోజు ఈ గల్లపెట్ట అంతరించిపోతుంది. ఎందుకంటే ఫోన్ పేలు, గూగుల్ పేలు వచ్చిన తర్వాత ఈ గల్లపెట్ట గురించి ఎవరు ఆలోచించట్లేదు. దీంట్లో చిన్నపిల్లలకి ఇది ఇస్తే ఆ రూపాయి ఆటన పాకెట్ మనీ అనేది, ఆ పాకెట్ మనీ దీంట్లో వేసి జమ చేసేవాళ్ళు. కొంతమంది మొక్కుబడుల కోసము, దేవుళ్ళకు మొక్కుబడుల కోసం దేవుడి దగ్గర పెట్టి రోజుకొక రూపాయి వేస్తే డబ్బులు జమ అవుతే ఆ మొక్కుబడుల కోసం ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆ మొక్కులు తీసుకుంటాం. ఇలాంటి గల్లపెట్ట ఈ రోజుల్లో మనం చూడలేకపోతున్నాం. ఈ దీన్ని కాపాడుకోవడానికి మనం ఎంతో ముందు ఉండాలి. వచ్చినటువంటి ఈ గల్లపెట్టని మనం అందరం ఇంట్లో వాడుకుందాము. వాడిన తర్వాత దీని యొక్క ప్రయోజనం చాలా గొప్పగా ఉంటుంది. దీని యొక్క ఆనందం చాలా ఆనందంగా ఉంటుంది. ఈ కుమ్మరి వృత్తి వాళ్ళకి ఇలాంటి ప్రోత్సహిస్తే వాళ్ళు కూడా బతుకుతారు. కనుక మన ఈ గల్లపెట్టని మనం వేసుకొని మనం వేసుకొని దేవుడి దగ్గర ఈ గల్లపెట్టతోటి మనం మొక్కులు చెల్లించుకుంటే మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. ప్రతి పిల్లలు రూపాయి జమ చేయాలంటే పొదుపుతనం చిన్నతనం నుంచే నేర్చుకుంటారు. కాబట్టి మీరు అందరూ సద్వినియోగం చేసుకొని మీ ఇళ్ళలో గల్లపెట్ట పెట్టండి.
పండుగలు ఏవైనా కుండలు మాత్రం ఉండాల్సిందే. ప్రతి జీవితంలో, ప్రతి కుటుంబంలో కుండ ప్రత్యేకత ఏంటో మనం ఇక్కడ శ్రీకాంత్ గౌడ్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సరే, ఈ కుండ ప్రత్యేకత ఏంటి మీరు చెప్పండి.
ఈ కుండ ప్రతి పండక్కి అవసరము. మనకు ఉగాది రోజు కూడా పచ్చడి చేసుకోవడానికి కుండ అవసరము. తర్వాత ఈ కుండలో నీరు పోసి మనకు బ్రాహ్మణులకు దానం చేయడం అనేది ఒక సాంప్రదాయమైనటువంటిది. అక్షయ తృతీయ రోజు మరియు మరి ధనత్రయోదశి రోజు కూడా కుండలో నీళ్ళు ఇస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని చెప్తారు. ఈ కుండలో పరమాన్నం వండుకున్నా కానీ, చేపల పులుసు వండుకున్నా కానీ ఒక ఫ్రిడ్జ్ లాగా మనకి ఒక వారం రోజుల వరకు ఉంటుంది, పాడడం కానే కాదు. ఈ కుండలు ఒక రిఫ్రిజిరేటర్గా మనకి ఉపయోగపడుతుంది. ఈ కుండలు అంటే ఈ కుండ వల్ల పాలు, పెరుగు, వెన్న అన్ని కూడా ఉ- దాచిపెట్టుకొని ఉట్టి పైన నిల్- పైన పెట్టుకొని పెట్టుకోగలిగము, వాడు పెడతాము. ఈ కుండ అనేది చాలా మన మనిషి జీవితంలో మనకు చాలా ఉపయోగపడుతుంది ఈ కుండ. ఈ కుండ వల్ల మనం ఏంటంటే లాస్ట్కి చివరి చనిపోయినప్పుడు కూడా ఈ కుండనే మనకు తోడుగా ఉంటుంది.
అసలు ఈ కుండలో భోజనం చేయాలన్నా లేదంటే ఆహార పదార్థాన్ని వండుకోవాలన్నా చాలా మంది ఇష్టపడట్లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ అదే కుండ వైపు వస్తుంది.
కుండ అంటే దీంట్లో ఆరోగ్యంగా ఎన్ని రోజులైనా ఉంటుంది. వంట చేసి పెడితే భోజనం, పెరుగు కూడా తోడు పెడతారు కుండలోనే. మళ్ళా పాలు, వెన్న, నెయ్యి అన్ని కూడా దీంట్లో కుండలలో పా- పాతకాలంలో రిఫ్రిజిరేటర్గా ఉపయోగించుకున్నాం ఉపయోగించేవాళ్ళు. ఈ రో ఈ కాలంలో ఏమైపోయినాయి అంటే ప్లాస్టిక్ వల్ల మనం అంతా ఆరోగ్యం అంతా పాడు చేసుకుంటున్నాం. కాబట్టి ఆ ప్లాస్టిక్ వాడకుండా కుండలోకే మళ్ళీ మన జీవితము మళ్ళీ పునర్ రావాలని కోరుకుంటూ ఉన్నాను. కుమ్మరి వాళ్ళని కూడా మనము ప్రోత్సహిస్తే ఇలాంటివన్నీ కూడా మనము ముందు ముందు తరానికి అందించగలం.
అంటే ప్రకృతిని కాపాడాలంటే కుండను వినియోగించాలంటారు.
వా ప్రకృతిగా సహజమైనటువంటి కుండను వినియోగిస్తే ఈ కుండ మనకు అవసరం లేదనుకోండి, పాడైపోయింది అనుకోండి, ఇరిగిపోతుంది, అది మళ్ళీ భూమిలో కలిసిపోతుంది. అదే ప్లాస్టిక్ వస్తువులు అయితే అలా పెరిగి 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 ఎన్విరాన్మెంట్ అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది భూగోళం అంతా కూడా.
అంటే ఒకవైపు కుల వృత్తిని ప్రోత్సహించవచ్చు, ఒకవైపు ప్రకృతిని కూడా రక్షించవచ్చు.
ప్రకృతి ప్రకృతి సిద్ధం కూడా ర- ప్ర- ప్రకృతిగా మనం దీన్ని కాపాడితే మనకు మనం కాపాడుకునే వాళ్ళం అవుతాం.
Okay, right, thank you sir, thank you so much. మొత్తం మీద ప్రకృతిని కాపాడాలంటే కుండను వినియోగించుకోవాలి. అంతేకాకుండా ఈ కుల వృత్తులను కాపాడుకోవాలన్నా కూడా వీటిని మనం ఆదరించినట్లయితే వాళ్ళ జీవనోపాధి దొరుకుతుంది, ప్రకృతిని కాపాడిన వాళ్ళం అవుతాం. ఈ పండుగలు ఏదైతే దీపావళి కావచ్చు, ఉగాది కావచ్చు, మరి ఏ పండుగ అయినా కూడా కుండకున్న అవినాభావ సంబంధం కావచ్చు, దాని ప్రత్యేకత మనకు పంచుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మనం కొంత మార్పు మనలో వచ్చినట్టయితే, ఈ కుండను వినియోగించినట్లయితే ప్రకృతిని కాపాడిన వాళ్ళం అవుతాం, కుల వృత్తులను ప్రోత్సహించిన వారం అవుతాం. నుండి మీరు ఈ ఇలాంటి ప్రమిదలు కావచ్చు, ఈ వర్క్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? మీ డాడీ నుండి నేర్చుకున్నారా ఏంటి?
నా పేరు భరత్ అండి. నేను బీకామ్ కంప్లీట్ చేశాను. ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను. ఆ శాలరీ సరిపోవట్లేదు నాకు. బట్ ఏంటంటే నేను శాలరీ సరిపోకపోవడం వల్ల ఇక్కడ పార్ట్ టైం లాగా కులవృత్తి చేసుకొని చేస్తున్నాను. ఇది చేయడం వల్ల కూడా మాకు ఎక్కువ యూజ్ ఏం లేదండి. ఎందుకంటే అంతకుముందుకు ఇక్కడ చెరువులో మట్టి దొరికేది, కట్టెలు దొరికేవి. ఇప్పుడు చెరువులో మట్టి దొరకట్లేదు, కట్టెలు దొరకట్లేదు. ఫారెస్ట్ క్లోజ్ చేశారు, లోపల రానివ్వట్లేదు. చెరువులు ఫుల్ అయిపోవడం వల్ల మట్టి రావట్లేదు. ఒక ట్రిప్ అంతకుముందుకు ఒక ట్రిప్ వెయ్యి రూపాయలు పెట్టి పెట్టి కాబట్టి తెచ్చుకోవాలి. ఒక ట్రిప్ వెయ్యి పదివేలు తెచ్చుకోవాల్సి వస్తుంది. చేసిన వాళ్ళకు ఏమంటారు, సారణ కొడుకు బారణ మసాలా అన్నట్టు ఉంది మా ప- మా పని కూడా. గవర్నమెంట్ ఏదైనా కల్పిస్తే, చెరువు చూపిస్తే, మాకు నుంచి మట్టి తెచ్చుకొని ఆ, ఇంకా అభివృద్ధి దీన్ని అభివృద్ధి చేస్తాము. మే- మే- మేము కాకుండా మా పిల్లలకు కూడా మేము నేర్పించడానికి ఉంటుంది. ఇప్పుడు మేము చేస్తే మేము చేయడానికి కూడా మాకు ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ పిల్లలకు పిల్లలకు ఏం చూపించాలనేసి మాకు ఏం అర్థం అవ్వట్లేదు. అందుకోసం వాళ్ళకు కూడా చూపించట్లేదు.
ఓకే. అంటే మీరు ఈ స్కూళ్ళల్లో అక్కడిక్కడ కూడా ట్రైనింగ్ చేయడానికి, పిల్లలకు చూపించడానికి, ఈ వృత్తిపరమైన వాళ్ళకి తెలిసేందుకు కూడా కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు కదా, దానివల్ల మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
ఆ, మా కుల వృత్తిని మేము కాకుండా చాలా మంది కూడా ఆదరిస్తున్నారు. మా కాకపోవడం కాకపోతే ఏంటంటే అది సేమ్ మట్టి దొరకట్లేదు మాకు. మట్టి దొరికి మట్టి దొరికి మాకు గవర్నమెంట్ నుంచి ఏదైనా సహాయం అందితే ఇంకా దీన్ని అభివృద్ధి అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాను.
Thank you అండి, thank you so much. మొత్తం మీద ఇది అంటే ఈ అంతరించిపోయే ఈ కళల్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం సహకారం అందిస్తే ఏదైతే మట్టి కావచ్చు, లేదంటే మిగతా కాల్చుకోవడానికి, కుండలు కాల్చుకోవడానికి కావాల్సిన సౌకర్యాలు కనుక ప్రభుత్వం అందిస్తే ఈ వృత్తిని కాపాడుకున్న వాళ్ళ అవుతాం. సమాజానికి ప్రకృతి సంబంధమైన కుండలను మట్టితో తయారు చేసిన ప్రతి వస్తువును మేము అందిస్తాము. భావితరాలు కూడా ఇది ఉపయోగపడుతుంది అంటున్నాను. కెమెరామెన్ కిరణ్ తో Mahender, S K S fly T V, Hyderabad.
Please do subscribe to S K S Fly T V.